ఐపీఎల్ చరిత్రలో చెన్నైని వారి సొంతగడ్డపై సన్రైజర్స్ హైదరాబాద్ ఓడించిన దాఖలాలు ఎప్పుడూ లేవు. పైగా ఈ సీజన్లో సన్రైజర్స్ జట్టు ఆట పేలవంగా ఉంది. పెద్దగా అంచనాలు లేవు. కానీ సన్రైజర్స్ అదరగొట్టింది. చెన్నై సూపర్ కింగ్స్కి ఒకప్పుడు చెపాక్ స్టేడియం దుర్భేద్యమైన కోటలా ఉండేది. అక్కడికి వెళ్లి ఆ జట్టును కొట్టాలంటే దాదాపు అసాధ్యమేనని ఇతర జట్లు భావించేవి. కానీ ఈ సీజన్లో ఆ కోట బీటలు వారింది. ఆ స్టేడియంలో వరుసగా 4 మ్యాచ్లు ఓడటమే కాక 17 ఏళ్లలో తొలిసారి ఆర్సీబీ చేతిలో, 15 ఏళ్లలో తొలిసారి ఢిల్లీ చేతిలో, 12 ఏళ్లలో తొలిసారి SRH చేతిలో చెన్నై ఘోరంగా ఓడిపోయింది. ఇక చెపాక్లో అత్యంత తక్కువ స్కోరును చెన్నై కోల్కతా నైట్ రైడర్స్పై నమోదు చేసింది. బ్యాటింగ్లో తడబాటు. ఈ ఐపీఎల్ 18వ సీజన్లో ఎక్కువ మ్యాచ్లో చెన్నైని బాగా ఇబ్బంది పెట్టింది ఇదే. సన్రైజర్స్తో మ్యాచ్లోనూ CSK ఇదే ఆట ఆడింది. ఇన్నింగ్స్లో వేగం లేదు, షాట్లలో పదును లేదు, ఎక్కువ భాగస్వామ్యాలు నెలకొల్పలేదు. షాట్ సెలక్షన్ అసలే బాగా లేదు. అందుకే ఆ జట్టు తక్కువ స్కోరుకే పరిమితమైంది. కాగా ఈ సీజన్లో చెపాక్ వేదికగా జరిగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్, SRH జట్లు చరిత్రలో అరుదైన చెత్త రికార్డు నెలకొల్పాయి. రెండు జట్ల ఓపెనర్లు కలిపి ఒక్క పరుగు కూడా చేయకుండా అవుటవ్వడం అభిమానులను ఆశ్చర్యానికి గురిచేసింది. మొదట CSK ఓపెనర్ షేక్ రషీద్ మొదటి బంతికే అవుట్ కాగా SRH తరపున అభిషేక్ శర్మ రెండు బంతుల్లోనే వెనుతిరిగాడు. వరుస పరాజయాలతో సతమతమవుతున్న SRH 155 పరుగుల చెన్నై లక్ష్యాన్ని ఛేదించి 5 వికెట్లతో విజయం సాధించింది.